హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ప్యాంట్కి పాకెట్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ నేనైతే వీడియో తీశాను, అది క్లారిటీగా లేదు, అందుకని ఈసారి ఇంకొంచెం వివరంగా అయితే చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీశాను. కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది. ప్రజెంట్ అయితే నేను చూపిస్తున్నాను కదా, ప్యాంట్ అనేది ప్యాంట్ రివర్స్లో అనేది ఉంచుకోవాలి. అంటే రాంగ్ సైడు బయటకు ఉంచేసేసి రైట్ సైడ్ అయితే లోపలికి ఉంచేసేయాలి. మనం ఓపెన్ ఏరియా అనేది పెట్టుకుంటాం కదా, ఓపెన్ ఏరియా మిషన్ వైపుకి టేబుల్ మీద ఉండేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇట్లాగా క్లాత్ని మనం సాఫీగా అయితే సెట్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత మనం పాకెట్కి ఎంతైతే కట్ చేసుకున్నామో అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే పాకెట్కి సరిపడా అయితే నేను ఓపెన్ ఏరియా అనేది సెట్ చేస్తున్నాను. అది పైన నుంచి మనం బొందుకైతే ఎక్కిస్తాం కదా, అంత వాటికైతే క్లాత్ వదిలేసి రిమైనింగ్ క్లాత్లో అయితే మనం కొలుచుకోవాలి. ఇప్పుడు నేను బొందు కోసం ఎంత కావాలో క్లాత్ అంత వాటికి ఫోల్డింగ్ చేసుకుని అయితే అక్కడ ఒక నాట్ అనేది పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఒక సైడ్ వైపుకి ఓపెన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ కోసం ఎంత తీసుకున్నాను అనేది నేను ఇప్పుడైతే చూపిస్తాను. నేను మొత్తం బార్ వచ్చేపటికి ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాను. ఓపెన్ ఏరియా కోసం అయితే ఉంటుంది కదా లోపల లెంత్, అది వచ్చేపటికి ఎయిట్ నుంచి నైన్ అయితే తీసుకున్నాను. పైనుంచి అయితే వన్ ఇంచ్ అయితే వదిలేసి నాట్ అనేది పెట్టుకున్నాను. తర్వాత సిక్స్ ఇంచెస్ అయితే పెట్టేసుకొని ఇంకో నాట్ అనేది పెట్టుకున్నాను. ఆ రెండు నాట్లు మనం ఓపెన్కి అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం బొందు కోసం అయితే డాట్ అనేది పెట్టుకున్నాం కదా నాటు, అక్కడికి మనం పైన ఫస్ట్ వన్ ఇంచ్ అయితే క్లాత్ వదిలాం కదా, ఆ క్లాత్ దాంట్లోకి అయితే వెళ్ళిపోయేటట్లయితే నేనైతే చూపించిన విధంగా అయితే పెట్టేసుకొని అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఎక్కడైతే కుట్టు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండ్ ఎంతవరకు అయితే చేసామో అటు చివర ఇటు చివర అయితే కట్ అనేది ఇచ్చుకోవాలి. అలా కట్ ఇచ్చేసుకుంటే ప్యాంట్ క్లాత్ ప్యాంట్కి జేబుకు సా పెట్టాం కదా ఆ క్లాత్ ఆ క్లాత్కి డివైడ్ అవుతుంది. ఇలాగా మనం సపరేట్గా అయితే అటువైపుకి అటువైపు ఇటువైపు ఇటువైపు అయితే క్లాత్ని డివైడ్ చేసి అయితే కుట్టును అనేది ట్రాప్ బయట వైపుకి అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ పైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇందాక ఎంత వరకు అయితే కుట్టు అయితే వేసామో ఇప్పుడు కూడా అంతవరకే కుట్టు వేయాలి. కుట్టు వేసేసి అయితే పక్కకు అనేది తీసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ జేబు కోసం యూస్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇంకో పార్ట్ అనేది తీసుకోవాలి. తీసుకొని మనం ఇప్పుడు తీసుకున్న క్లాత్ని కింద వైపు అయితే పెట్టుకోవాలి. కింద వైపు అయితే పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇట్లాగా మనం కింద నుంచి ఇటువైపు కార్నర్కి అయితే వేసుకొని ఇప్పుడు పా పాకెట్ షేప్ ఉంటుంది కదా అదంతా వేసేసుకొని అయితే కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టేసేసుకున్న తర్వాత మనం లోడింగ్ అనేది చేసేసుకోవాలి. లోడింగ్ చేసేసుకుంటే ఇప్పుడు మనం కుట్టుకున్నది లోపలికి వైపుకి వెళ్ళిపోతుంది, జేబు అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత అంటే తిరగలు తీసేసేసి మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. షేప్ కోసం చేతితో సరి చేసుకుంటా అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసేసుకున్న తర్వాత వేసేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత పాకెట్ని మనం సరి చేసుకోవాలి. ఇందరిగా క్లాత్ అనేది మనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మీకు ఎక్సెస్ కనిపిస్తుంది కదా జేబుది, ఆ క్లాత్ ఇప్పుడు మనం ఇందాక పైకి వదిలేసిన క్లాత్తో సమానంగా అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు అలా కుట్టుకోవడానికి ముందుగా మనం ఇప్పుడు ప్యాంట్ని రివర్స్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు మనం పైనుంచి అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ని ఒకటికి రెండు సార్లు అయితే సమానంగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పాకెట్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా రఫ్ లాగాలి. రఫ్ లాగేసేసి మనం ఈ పాకెట్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మనం ఇందాక కుట్టుకున్న దాని మీద కాకుండా దాన్ని పక్కకైతే కుట్టుపడేటట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు పాకెట్ ఓపెన్ ఏరియా అనేది ఉంటుంది. అలా కాకుండా దాని మీద వేస్తే కనుక పాకెట్ అనేది రాదు. పాకెట్ వేసుకోవడానికి కరెక్ట్గా సమానంగా వేసుకోవాలి. అంతేకాకుండా మనం పాకెట్ ఎంట్రన్స్ దగ్గర ఎండ్ అయిపోయే దగ్గర అయితే రఫ్ లాగుతూ ఉంటే కుట్టు అనేది స్టిఫ్గా అనేది పడుతుంది. ఇప్పుడు వేసేసిన తర్వాత ఓవర్లాక్ అనేది చేసేసుకోవాలి. నేనైతే చేయడం లేదండి, మీరు చేసేసుకోండి మీ దగ్గర మిషన్ ఉంటే కనుక. ఇప్పుడు నేను పైన అనేది ఇంకో కుట్టు అనేది వేస్తున్నా. ఇప్పుడు మనం అటాచ్ చేసాం కదా, దాని మీద కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అంతే, పాకెట్ ఓపెన్ ఏరియా స్టార్టింగ్ దగ్గర రఫ్ లాగాలి, ఎండింగ్ దగ్గర రఫ్ లాగేసేసి మనం స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇలా రఫ్ లాగడం వల్ల పాకెట్ అనేది తొందరగా చినగదు. ఇప్పుడు మనం ప్యాంట్కి పాకెట్ అనేది ఎడ్జ్ అనేది ఉంటుంది కదా, చివర చివర కూడా రఫ్ లాగైతే కుట్టుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని తీసేసుకుంటే పాకెట్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇదే పాకెట్ని చాలా రకాలుగా వేసుకుంటారు. నేనైతే సింపుల్గా అయితే చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేశానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పాకెట్ ఎలా ఉందో ఒకసారి మీరు ట్రై చేసి ట్రై చేసిన తర్వాత ఎలాగొచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా నేనైతే పాకెట్ అనేది స్టిచ్ చేసేసాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి ఆల్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరుతుంది. ముందుగా మీ వరకు నోటిఫికేషన్ రావడానికి హెల్ప్ అవుతుంది.